ప్రియ శ్రోతలు, మీ బైబిళ్లు తెరవండి. ఈరోజు మన పాఠం రెండు థెస్సలొనీ పత్రిక మొదటి అధ్యాయం ఒకటి నుండి ఆరో వచనం వరకు ఏకాగ్రతతో వినండి. పౌలు రాస్తున్నాడు, మన తండ్రి అయిన దేవుని యందు ప్రభువైన యేసుక్రీస్తునందు ఉన్న థెస్సలొనీకయ సంఘమునకు పౌలు, సిల్వాను, తిమోతి శుభమని చెప్పి రాయునది. తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానము మీకు కలుగునుగాక. సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు అర్పించడానికి బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే. ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుతున్నది. మీ అందరిలో ప్రతివాడు ఎదటివాని ఎడల చూపే ప్రేమ విస్తరిస్తున్నది. అందువలన హింసలన్నిటిలో మీరు సహిస్తున్న శ్రమలలో మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘాలలో మీయందు అతిశయపడుతున్నాము. దేని కొరకు మీరు శ్రమపడుతున్నారో ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని ఎంచబడే నిమిత్తము మీరు ఇలా ఓర్చుకోవడము దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన అయి ఉన్నది. ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరచే దూతలతో కూడా పరలోకము నుండి అగ్నిజ్వాలలలో ప్రత్యక్షమవుతాడు. ప్రియశ్రోతలు వింటున్నారా? రెండు థెస్సలొనీ పత్రిక మొదటి పత్రికకు కొనసాగింపు. క్రీస్తు శకం యాభై రెండు యాభై మూడు మధ్యకాలంలో రాయబడింది. ఈ పత్రిక పౌలు రాసినప్పుడు థెస్సలోని సంఘస్థులు ఆధ్యాత్మికంగా బాల్యావస్థలో ఉన్నారు. మొదటి పత్రిక వారు చదివిన తరువాత వారిలో కొన్ని ప్రశ్నలు తలెత్తాయి. రెండో పత్రికలో ఆ ప్రశ్నలన్నిటికీ పౌలు జవాబులు రాశాడు. పౌలే రాసినట్లుగా ఒక పత్రిక వారి మధ్యకు వచ్చింది. దాన్ని బట్టి క్రైస్తవులు కలవరపడ్డారు. ఆ పత్రికలో కొన్ని తప్పుడు అభిప్రాయాలు ప్రచారమవుతున్నాయి. ప్రభువు రాకడ ఎప్పుడో జరిగిందని, ఇప్పుడు ప్రభువు దినం, తీర్పు దినం రాబోతుందని ఆ పత్రికలో రాశారు. మొదటి పత్రికలో అక్కడి క్రైస్తవులు శ్రమలకు హింసలకు గురి అయినట్లు చెప్పబడింది. మహాశ్రమల కాలం రాబోతోందని వారు కంగారు పడ్డారు. విశ్వాసులు వారిలో మృతులైన వారు సంఘముగా ఎత్తబడే అవకాశం పోగొట్టుకున్నట్లు వారు అపార్థం చేసుకున్నారు.
వారి అపోహలను పోగొట్టడానికి పౌలు ఈ రెండో పత్రిక రాశాడు. సంఘముగా ఎత్తబడడానికి విశ్వాసులందరూ సమకూర్చబడే సమయం ఇక ముందు వస్తుందని రెండు థెస్సలొనీక పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో పౌలు స్పష్టం చేశాడు. ప్రభువు దినం ఇప్పుడే వచ్చి ఉన్నట్లుగా ఆత్మ వలననైనా మాట వలననైనా మా వద్ద నుండి వచ్చినదని చెప్పిన పత్రిక వలనైనా మీరు త్వరపడి చంచల మనస్కులు కాకండి, బెదిరిపోకండి అని మిమ్ములను వేడుకుంటున్నాము. ప్రభువు దినానికి ముందు ధర్మవిరోధి పాపపురుషుడు రావాలి. దీన్ని బట్టి మహాశ్రమల కాలం రాలేదని విశ్వాసులు గ్రహించాలి. రాను రాను ఈ సంఘ వ్యవస్థలోకి తప్పుడు బోధలు, విమత సిద్ధాంతాలు జొరబడతాయి. లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ప్రభువు ఒక ప్రశ్న అడిగాడు. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసముండడం కనుగొంటాడా? ఆయన తిరిగి వచ్చినప్పుడు ఆయనకు అసలైన సిసలైన విశ్వాసం కనబడదు అని జవాబు. సంస్థాగతమైన సంఘం విశ్వాసాన్ని కోల్పోతుంది. ఈ విషయం ప్రకటన గ్రంథంలో తేటతెల్లం చేయబడింది. నాలుగో అధ్యాయంలో ప్రకటన గ్రంథంలో ఈ భూమి మీద సంఘం కనపడదు, సంఘము యొక్క చట్రం నిర్జీవమైన డొల్ల మాత్రం మిగిలి ఉంటుంది అంతే. పైకి చూడ్డానికి భక్తి ఉన్నట్లే కనపడుతుంది గాని దానికి సమానమైన శక్తి ఉండదు. ప్రకటన గ్రంథం పదిహేడో అధ్యాయంలోని మహావేశ్యగా సంఘం కనిపిస్తోంది. ఇది భయంకరమైన సంఘ చిత్రపటం. థెస్సలోని సంఘం మహాశ్రమల కాలం వచ్చేసింది అనుకున్నారు. వారిలో కలవరం మొదలైంది. రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఇంగ్లండులోని సాంప్రదాయ భక్తివాదులు ఏమన్నారు? సంఘం మహాశ్రమల కాలంలో ప్రవేశించింది, సంఘం మహాశ్రమలలో గుండా వెడుతున్నది అన్నారు. బైబిలులో పేర్కొనబడిన మహాశ్రమల రాత్రికాలం ప్రభువు దినం ఇంకా ఆరంభం కాలేదు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం మహాశ్రమల దినాన్ని ఒక్క మాటలో చెప్పాడు ప్రభువు. లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలుగలేదు, ఇక ఎప్పుడూ కలుగబోదు. మహాశ్రమల కాలారంభం ప్రభువు దినారంభం. అది రాత్రిలో ఆరంభమవుతుంది. మొదటి థెస్సలోని పత్రికలో క్రీస్తు తన సంఘం కోసం వస్తాడని చెప్పబడింది. అదే సంఘం ఎత్తబడే సమయం. రెండు థెస్సలోని పత్రికలో ప్రభువు రెండోసారి వస్తాడని, తీర్పరిగా వస్తాడని, రాజ్యాన్ని స్థాపిస్తాడని వివరంగా చెప్పబడింది. ఇది ఆయన ప్రత్యక్షం. సంఘం ఎత్తబడము అంటే ఏమిటి?
యేసు భూమి మీదికి రాడు, సంఘమే మధ్యాకాశానికి ఎత్తబడుతుంది. మొదటి తెస్సలోని పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనం స్పష్టంగా చెబుతోంది. ప్రభువును కలుసుకోవడానికి ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడతాము. మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉంటాము. అయితే క్రీస్తు ప్రత్యక్షం వేరు. ఆయన ఈ భూమి మీదికి తిరిగి వస్తాడు, తన రాజ్యాన్ని స్థాపిస్తాడు. సంఘం ఎత్తబడడం, యేసు రాజ్య సంస్థాపనం, ఈ రెండు సంఘటనలకు మధ్య మహాశ్రమల కాలం. మొదటి తెస్సలోని పత్రికలో మనం నేర్చుకున్నట్లు సంఘం ఎత్తబడడం అనే అంశం పాత నిబంధనలో లేదు. పాత నిబంధన భక్తుల నిరీక్షణ ఇహలోకానికి పరిమితమైనది. మెస్సియా వస్తాడని వారు ఎదురుచూచారు. మెస్సియా వచ్చి ఈ భూమిపై రాజ్యం నెలకొల్పుతాడని వారు నిరీక్షించారు. పరలోక రాజ్యమంటే ఈ భూమిపై ఆయన స్థాపించబోయే రాజ్యం. యేసు ప్రభువు పరలోక రాజ్యాన్ని గురించి ఎంతగానో చెప్పాడు. పరలోక రాజ్యం రావాలి, ఈ భూమిపై పరలోక రాజ్యం స్థాపించబడాలి. ఇదే మన ప్రార్థన. ప్రభువు వస్తే ఈ ఇహలోక రాజ్యాలన్నీ ఆయన రాజ్యంలో భాగమైపోతాయి. సరే, ఇప్పుడు మనం రెండు తెస్సలోని పత్రిక మొదటి అధ్యాయంలో ఎన్నెన్నో పరమసత్యాలు నేర్చుకోబోతున్నాము. విశ్వాసులకు శ్రమలు వస్తాయా అంటే వస్తాయి. అయితే అవిశ్వాసులకు తీర్పు రోజు రాబోతోంది. సంఘానికి పౌలు శుభవచనం పలుకుతున్నాడు. తెస్సలోని సంఘం ఆధ్యాత్మికంగా ఆరోగ్యంగానే ఉంది. అందుకే వారికి పౌలు హితబోధ చేస్తున్నాడు. పౌలుతో కూడా శీల ఉన్నాడు. శీలను సిల్వాను అని కూడా వ్యవహరిస్తారు. తిమోతి పౌలుతో ఉన్నాడు. సువార్త కోసం ఈ ముగ్గురు ఎంతో కృషి చేశారు, శ్రమించారు. పౌలు, శీల ఫిలిప్పీ చెరసాలలో ఉన్నారు. పౌలు, శీల, తిమోతి కలిసి తెస్సలోనికయకు వెళ్లారు. పౌలు వారిని విడిచి వెళ్లాల్సి వచ్చింది. ఏథెన్సులో వారి కోసం కనిపెట్టాడు. వారు రాకపోయేసరికి పౌలు కొరింథీకి సాగిపోయాడు. అక్కడ ముగ్గురూ ఒకచోట కలుసుకున్నారు. అక్కడి నుండి పౌలు తెస్సలోని మొదటి పత్రిక రాశాడు. సంఘస్థులకు ఎదురైన కొన్ని ప్రశ్నలకు జవాబులు రాశాడు. ఇప్పుడు ఈ రెండో పత్రిక రాస్తున్నాడు. తన జత పనివారైన శీలను, తిమోతిని ఇక్కడ పేర్కొంటున్నాడు. పౌలు తనతో పనిచేసే వారిని తనతో సంయుక్తపరుచుకుంటున్నాడు. గర్విష్టి అయిన ఈ యువ పరిసయ్యుడు యేసుక్రీస్తుకు విధేయుడైన సేవకుడయ్యాడు. యేసుక్రీస్తుకు అపొస్తలుడయ్యాడు. నిగర్వి ఆదర్శ సేవకుడు అయ్యాడు. ఈయన తెస్సలోని సంఘానికి ఈ ఉత్తరం రాస్తున్నాడు.
ఇది అక్కడి స్థానిక సంఘం. ఈ సంఘం దేవుని యందున్నది, క్రీస్తునందున్నది. దేవుడు మన తండ్రి. ప్రభువైన యేసుక్రీస్తునందున్న స్థానిక సంఘమిది. ఈ సంఘములో పరిశుద్ధాత్మ ఉన్నాడు గనుక ప్రత్యేకంగా పరిశుద్ధాత్మను పౌలు పేర్కొనలేదు. ప్రతి విశ్వాసిలోనూ పరిశుద్ధాత్మ ఉన్నాడు. క్రీస్తు జీవమును మన ద్వారా బయలుపరచడానికే పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు. దేవుని పరిశుద్ధమైన ఉన్నతమైన పిలుపును మనం జీవించడానికి, మనకు సాయం చేయడానికే పరిశుద్ధాత్మ మనలో నివాసమున్నాడు. తండ్రియందు ప్రభువైన యేసుక్రీస్తునందు మనకు ఈ ఆధిక్యం లభించింది. యేసుక్రీస్తే దేవుడు అనే ప్రాతిపదిక మీద పౌలు ఈ మాటలు పలికాడు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు పౌలు ప్రారంభ వచనంగా ఆశీర్వచనంగా ప్రయోగిస్తున్నాడు. యోహాను సువార్త పదో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ప్రభువన్నాడు, నా గొర్రెలు నా స్వరము వింటాయి, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడిస్తాయి. నేను వాటికి నిత్యజీవమిస్తున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవ్వడూ వాటిని నా చేతిలో నుండి అపహరించలేడని, వాటిని నాకిచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడని ప్రభువు చెప్పాడు. నా తండ్రి చేతిలో నుండి ఎవడునూ వాటిని అపహరించలేడు. విశ్వాసులందరూ క్రీస్తు యేసునందున్నారు. అందుచేత స్థానిక సంఘము దేవుని దృష్టిలో ఎంతో గొప్పది. నిజమైన విశ్వాసిలో పరిశుద్ధాత్మ నివసిస్తున్నాడు. పరిశుద్ధాత్మ శక్తిని బట్టి విశ్వాసి ఇరుగు పొరుగు వారికి తన జీవితం ద్వారా, ప్రవర్తన ద్వారా క్రీస్తును చూపించగలడు. లోకానికి క్రీస్తును ప్రకటించగలడు. నీలోని క్రీస్తు అందరికీ కనపడతాడు. దేవుని బిడ్డలు దేవుని గుణాతిశయాలను తమ మాటల ద్వారా, క్రియల ద్వారా ప్రచురం చేయగలరు. దేవుని నుండి, యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. దేవుడు మన తండ్రి, యేసుక్రీస్తు మన ప్రభువు. కృపా సమాధానములు ఈ రెండు సువార్తలో ఎంతో ప్రాముఖ్యమైనవి. కృప మొదటిది. నీవు దేవుని కృపను అనుభవించిన వ్యక్తివైతే నీవు రక్షించబడిన వ్యక్తివి. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడూ అతిశయపడడానికి వీలు కాదు.
నీ ఒక నశించిన పాపిగా దేవుని వద్దకు వచ్చినప్పుడు నీవు తెచ్చింది ఏదీ లేదు, అంతా ఆయన ఇచ్చిందే. అదే దేవుని కృప అంటే. ఆయన నీకు రక్షణ ఇవ్వజూపుతున్నాడు. నిత్యజీవం దేవుడిచ్చే వరం. వరం కోసం నీవు పనిచేసి దాన్ని సంపాదించలేవు. అలా చేస్తే అది వరం కాదు, అది నీ కష్టార్జితమవుతుంది. దేవుని కృప ఉచితంగా నీకాయన వరంలో కనిపిస్తుంది. నీవు నశించిన పాపివి, నరకపాత్రుడివి. క్రీస్తును నమ్మితే నీకాయన నిత్యజీవమిస్తాడు. అదే కృప. మరి సమాధానమంటే ఏమిటి? దేవుని కృపను పొందిన వారికే సమాధానమంటే ఏమిటో అర్థమవుతుంది. సమస్యలన్నీ దిండు కింద పెట్టి దిండు మీద తలపెట్టి పడుకోవడం సమాధానం అనుకుంటోంది లోకం. కాని అసలు సమాధానం అది కాదు. నీ పాపాలు పూర్తిగా క్షమించబడినప్పుడు నీకు శాంతి, సమాధానం. ఇది సహజాతీతమైన మూలం నుండి వస్తుంది. మనస్తత్వ శాస్త్రజ్ఞులు రప్పిస్తే వచ్చేది కాదు. తండ్రి అయిన దేవుని నుండి, ప్రభువైన యేసుక్రీస్తు నుండి వచ్చిందే అసలైన సిసలైన సమాధానం. ప్రియశ్రోత, నీకీ సమాధానం ఉందా? లేకపోతే ప్రభువునడుగు, దొరుకుతుంది. ఇది దేవుని వరం. పాపులు క్రీస్తు వైపునకు తిరిగితే వస్తుంది. లేకపోతే నీవు ఏ పద్ధతులు వాడినా అది రాదు. విశ్వాసులకు శ్రమలొస్తాయి. ఈ శ్రమలకు ఆధ్యాత్మిక విలువ ఉంది. శ్రమల ద్వారా విశ్వాసం ఎదుగుతుంది. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ అధికమవుతుంది. సహనము, విశ్వాసము ఇవన్నీ ఒకదానికొకటి సంబంధించినవి. విశ్వాసము, ప్రేమ, సహనము ఈ మాటలు కేవలం అవ్యక్తమైన భావనలు అనుకుంటున్నారా? అలా కాదు. ఇవి విశ్వాసి యొక్క ప్రాయోజిత లక్షణాలు. అవి విశ్వాసిలో పనిచేస్తాయి, నలుగురికి కనపడతాయి. ఇది పనిచేసే విశ్వాసానికి ఫలితమై మనలో ఫలవంతమైన అభివృద్ధిని కలిగిస్తుంది. మొదటి తెస్సలోని పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం ఇదే మాట అంటోంది. విశ్వాసముతో కూడిన పని, ప్రేమతో కూడిన ప్రయాసము, నిరీక్షణతో కూడిన ఓర్పు. విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ ఈ మూడు పౌలు ప్రబోధంలోని ముఖ్యాంశాలు. రక్షించే విశ్వాసం సజీవమైనది, పనిచేస్తుంది. రక్షించే విశ్వాసము దేవుని బిడ్డలలో ప్రేమను ఉత్పాదన చేస్తుంది. ఈ ప్రేమ నిర్నిబంధమైనది. ప్రేమకు షరతులుండవు, ప్రేమకు కారణాలుండవు, దేవుని ప్రేమకు అవధులు లేవు. తెస్సలోని విశ్వాసుల శ్రమలు హింసలు, వారి సహనము, ఓర్పు వల్ల విశ్వాసం ఇంకా బలపడింది. ప్రేమ, విశ్వాసము, వారి సహనము చూచి పౌలు ఎంతో ఆనందిస్తున్నాడు, అతిశయిస్తున్నాడు. సహనము అంటే బలవంతాన ఓర్చుకోవడం కాదు, దేవుని కోసం ఎన్ని ఒడిదుడుకులనైనా స్వచ్ఛందంగా సహించడం. సమస్తము దేవుని బిడ్డల మేలుకే సమకూడి జరుగుతుంది. దేవుని న్యాయపీఠమెదుట ఆనందంతో నిలువబడే కృప ఇది. మార్గం ఎంత కష్టమైనా దాన్ని లెక్కచేయక యాత్రను కొనసాగిస్తాము. రాజమార్గంలో తలలు పైకి ఎత్తుకొని నడుస్తాము. అనేకసార్లు ప్రయాణం డొంక తిరుగుడు అనిపిస్తుంది. అందుకే మనం ఓపికతో ప్రయాణం చెయ్యాలి. భవిష్యత్తును గురించి ఆందోళన పడాల్సిన పనిలేదు. గమ్యం మనకు తేటగా కనపడుతున్నంత వరకు ఏమీ కంగారు పడనక్కర్లేదు. ప్రయాణం సునాయాసమనిపిస్తుంది. యేసు మీద లక్ష్యముంచి పందెమును ఓపికతో పరిగెత్తుదాము. పౌలంటున్నాడు, మీ యందు మేము అతిశయపడుతున్నాము. మీరు దేవుని రాజ్యము కోసమే గదా ఇంత ప్రయాసపడి పనిచేస్తున్నారు. మీరు ఇంతగా ఓర్చుకుంటున్నారంటే దేవుని రాజ్యానికి మీరు ఎంతైనా యోగ్యులని రుజువవుతున్నది. దేవుని తీర్పు ఎంతైనా న్యాయమైనది. మీ ఓర్పు దీనికి స్పష్టమైన సూచన. మీ గురించి మేము దేవునికి ఎంతో కృతజ్ఞులం. మీ విశ్వాసము అంతకంతకు అభివృద్ధి చెందుతున్నది. మీ ప్రేమ వర్ధిల్లుతున్నది. సహోదరుల ప్రేమ మీలో ఉరకలు వేస్తోంది. మీరు దేవుని కృపలో ఎదుగుతున్నారు. సహోదరులతో ప్రేమ సంబంధాలలో మీరెంతో పరిపక్వతను పొందారు. మీ విశ్వాసం ఎదుగుతూ ఉండగా మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. మన శ్రమలు విశ్వాస జీవితంలో మనకు క్రమశిక్షణ, దాని ద్వారా ఓర్పు అలవడుతుందని అనుభవపూర్వకంగా మనమెరుగుదుము. ఇప్పుడు మీ నిరీక్షణ భవిష్యత్తును మెరుగుపరుస్తుంది. శ్రమలు, హింసలు, కష్టాలు అయితే ఒక మాట, సంఘం ఎత్తబడిన తర్వాతనే మహాశ్రమల ఆరంభం. ఇప్పటి శ్రమలు దేవుని బిడ్డలకు క్రమశిక్షణ మాత్రమే అని మనం గ్రహించాలి. సహనము, ఓర్పు అనే మాటల్లో విశేషార్థముంది. శ్రమలను మోయటం అని అర్థం. ఈ మోతను తప్పించుకునే ప్రయత్నం చేయకూడదు. తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాగవద్దా అన్నాడు ప్రభు. సహనము, తాలిమి, ఓర్పు, ఓపిక అనే మాటలు ఒకే అర్థమిస్తాయి. దేవుడు పెట్టిన బరువు మొయ్యాలి. అది నీ బాధ్యత. దానిని కాదనకూడదు. తెస్సలోని క్రైస్తవులు ఆ రోజుల్లో శ్రమానుభవంలో ఆరితేరిన వారు.
ఆ సాక్ష్యం వారికి ఉంది. థెస్సలొనీకయ రోమక వలస కేంద్రం. ఈ ప్రాంతాలకు స్వేచ్ఛగా ప్రజలకు రాకపోకలున్నాయి. ఏ వార్త అయినా బహువేగంగా రోమా సామ్రాజ్యమంతా ప్రసారమయ్యేది. వారికి అట్టి సౌలభ్యం ఉంది. ఇక్కడి విశ్వాసులు కదలని వారై స్థిరులై ధైర్యంగా నిలిచారు. కష్టాలు, శ్రమలు, హింసలు భరించారు. ఈ లోకంలో విశ్వాసులమైన మనకు శ్రమలు తప్పవు. మొదటి పేతురు నాలుగో అధ్యాయం పన్నెండో వచనం, ప్రియులారా, మిమ్ములను శోధించడానికి మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకండి. దేవుడు నాకెందుకు ఇలాంటి పరీక్ష పెట్టాడు, నాకెందుకీ శ్రమలొచ్చాయి అంటూ చాలామంది విశ్వాసులు సణుగుతారు. సణుగులు విశ్వాసి యొక్క అసహనానికి సూచన. అందుకే పేతురన్నాడు, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించే నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించండి. అప్పుడప్పుడు విశ్వాసులు అవివేకులై అనవసరంగా శ్రమలలో చిక్కుకుంటారు. మీలో ఎవరూ నరహంతకులుగా కాని, దొంగలుగా కాని, దుర్మార్గులుగా కాని, పరుల జోలికి పోయేవారుగా కాని బాధ అనుభవించతగదు. అప్రస్తుత ప్రశంసలు చేసే వదరుబోతులు చిక్కుల్లో పడిపోవడం కొత్త సంగతేమీ కాదు. ఎవడైనా క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడడు. ఆ పేరును బట్టే దేవుణ్ణి మహిమపరుస్తాడు. దుష్టులకు శిక్ష, కాని విశ్వాసులకు క్రమశిక్షణ. ప్రభువు రాకడ కోసం కనిపెట్టుకునే విశ్వాసులకు క్రమశిక్షణ ఎంతో అవసరం. శ్రమలు మనల్ను నిత్యత్వానికి సిద్ధపరుస్తాయి. దేవుడు నీతిగల న్యాయాధిపతి. దేవునిలో ఏమాత్రమూ అవినీతి లేదు. దేవుని యందు అన్యాయము కలదా? అట్లనరాదు. రోమాపత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనం. మనం దేవుని చిత్తమెరిగి మసులుకోవాలి. దేవుడు మనకు జరగనిచ్చే ప్రతిదానికి కారణమేదో ఆయనకు తెలుసు. లోకం మీదికి మహాశ్రమలు ఆయన రప్పిస్తాడు అంటే అది ఆయన నీతి, అది ఆయన నిత్య సంకల్పం. శ్రమలు మనలను దేవుని రాజ్యానికి యోగ్యులనుగా రూపొందిస్తాయి అని మనమెన్నడూ మరిచిపోకూడదు. ప్రియశ్రోత, నీవు ఈ యేసును, త్వరలో రానై ఉన్న రాజులకు రాజును వ్యక్తిగతంగా ఎరుగుదువా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభువైన యేసుక్రీస్తు వారి మహాకృప, దేవుని మహాప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.